ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తీసుకున్నా అటవీ విస్తీర్ణం పైన అండ్ ఇంకా జనాభా పైన ప్రశ్నలు అనేటివి ఖచ్చితంగా జనరల్ స్టడీస్లో వస్తాయి. అయితే ఇప్పుడు అటవీ విస్తీర్ణం గురించి చూద్దాము. ఫస్ట్ ఇక్కడ భారతదేశంలో దేశ భౌగోళిక విస్తీర్ణంలో అడవులు అడవులు ఎంత శాతం ఉన్నాయి? ఇది దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఒక శాతం అనేది అడవుల విస్తీర్ణం ఉంది. ఈ పర్సంటేజ్ అనేది ఇంపార్టెంట్. దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు శాతం అడవులు అనేటివి ఉన్నవి. ఎంత శాతం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎంత శాతం అంటే ఇరవై ఒక్క శాతం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తే దేశ విస్తీర్ణంలో అడవుల శాతం, దేశం మొత్తంలో అడవు అడవుల విస్తీర్ణం ఎంత శాతం ఉంది అంటే ఇరవై నాలుగు శాతంగా ఉంది. నెక్స్ట్ అడవులు అధికంగా ఉన్న రాష్ట్రాలు ఏవి, అటవీ అటవీ విస్తీర్ణం తక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏంటివి అనేటివి చూద్దాము. ఇక్కడ అటవీ విస్తీర్ణం ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏవి అంటే మొదటి ప్లేస్లో మధ్యప్రదేశ్, రెండవ స్థానంలో అరుణాచల్ ప్రదేశ్, మూడు ఛత్తీస్గఢ్, నాలుగు మహారాష్ట్ర. అటవీ విస్తీర్ణం ఎక్కువగా గల రాష్ట్రాలు ఇవి: మధ్యప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర. నెక్స్ట్ అటవీ విస్తీర్ణం తక్కువగా గల రాష్ట్రాలు రెండు, అవి ఏంటి అంటే హర్యానా, పంజాబ్. నెక్స్ట్ అడవుల శాతం శాతం చూస్తే పర్సంటేజ్ అడవులు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏవి, తక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏవి? ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు మిజోరాం, ఇదేంటి శాతంలో అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్. తక్ అడవుల శాతం తక్కువగా ఉన్న రాష్ట్రాలు మూడు, హర్యానా, పంజాబ్, రాజస్థాన్. నెక్స్ట్ అటవీ శాతం ఎక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయంటే లక్షద్వీప్లు, అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ అటవీ శాతం తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు లడక్, పాండిచ్చేరి. ఇక్కడ లడఖ్లో అంతా మంచిగా ఉంటుంది కాబట్టి చెట్లు ఉండే అవకాశం లేదు కాబట్టి అక్కడ అడవులు అనేటివి తక్కువగా ఉంటాయి. ఇది అటవీ విస్తీర్ణంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇవి కొన్నే ఉంటాయి కానీ ఒకసారి చదివితే గుర్తు గుర్తుపెట్టుకోవచ్చు. Thank you for watching this video and subscribe my YouTube.